మేమైతే ఈరోజు పైరుకి మందులు కొడుతున్నాం అనమాట. ఏమేమి మందులు కొడుతున్నాం అనేది చూపిస్తాను చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సంగీత. అందరూ బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, పైరుకి అయితే మందులు కొడుతున్నాము కదా, రెండు నెలల పైరు అనమాట ఇది. ఇదేమో OMiTE అనమాట, ఎర్ర నల్లికి తెచ్చాడు మా ఆయన, బాగా పనిచేసింది. ఇంతకుముందు కూడా వేరే వాళ్ళు కొట్టారంటే వాళ్ళు చెప్పారనమాట. ఆ తర్వాత ఎలాంటో ఇది వచ్చేసి మోగు తెగుళ్ళకి ఇది చాలా ఫాస్ట్గానే పనిచేస్తుంది. ఇంకా ఇది కనిపిస్తుంది ఏమంటే Actara రెక్క పురుగు అనమాట. ఇది ఫస్ట్ మిక్చర్ మొత్తం ఉన్నింది చిన్న చిన్న పొడి పొడిగా. ఆ తర్వాత దాంట్లో నీళ్ళు పోసి బాగా కలుపుకొని మనం ఎన్ని ట్యాంకీలు కొడతామో అన్ని ట్యాంకీలు అయితే కలుపుకోవాలన్నమాట. ఇక ఇక్కడ కనిపిస్తున్నాయి కదా బిందెలు, వీటితోనే మేమైతే మందు కొడతామన్నమాట. ఒక బిందుకు వచ్చేసి ఒక మూత. ఇక కరెంట్ అయితే లేదు, అందుకని మేమైతే వరలో నీళ్ళు అయితే తో చెందుకొని ఇంకా నీళ్ళతోనే కొట్టాలి మేమైతే ముందు. ఇక దీంట్లో వాన పడుతుంది కదా, ఈ చినుకులకి మందు పోకూడదని చెప్పేసి దీంట్లో గమ్ అయితే కలిపాడు. wilicon మందు అయితే wilicon అనే మందు కలిపాడనమాట. ఇక లెక్కేసుకుంటున్నాడు. ఇక ఆ మందు సరిపోనప్పుడు కొద్దిగా నీళ్ళు పోసుకొని కలుపుకొని మళ్ళీ ఎన్ని ట్యాంకులు కావాలో అన్ని ట్యాంకులు అయితే కలుపుకోవాలి. చూడండి, గమ్ము పోస్తా అన్నాడు. దాంట్లో అన్ని మందుల్లో కొద్ది కొద్దిగా పోస్తా అన్నాడు అనమాట. మందు కొట్టిన తర్వాత వాన పడినా మందు పని చేయాలని చెప్పేసి ఒక గంట ఉంటే చాలని చెప్పాడు వాన పడిన తర్వాత కూడా.
మన వీడియో.
కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేసుకోండి, షేర్ చేయండి, మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.